దయచేసి వాక్యాన్ని చదువుకుందాము. ఫిలేమోను పత్రిక. ఫిలేమోను అంటే ప్రేమ కలిగిన వాడు అని అర్థం. సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ ఆలోచించాల్సింది ఏమిటంటే మనము ప్రేమ కలిగి ఉండాలి. దయచేసి వినాలి, మనము ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు మనలో కోరుకుంటున్నది అదొక్కటే, ప్రేమ. మీరు ఎంత చదివారు, లేకపోతే ఏ ఉద్యోగం చేస్తున్నారు, లేకపోతే ఏ వ్యాపారం చేస్తున్నారు, మీ రాబడి ఎంత, మీ పోబడి ఎంత, మీ ఇంట్లో పిల్లలు ఎందరు, ఇవన్నీ కూడా ప్రభుకి అవసరం లేదు. ప్రభు సమీపించిన తరువాత అక్క ఒక శ్రేష్టమైన మాట చెప్పింది కదా, మేము చాలా భక్తిగా మా తల్లిదండ్రులు పేర్చారు, కానీ రక్షణ అంటే మాకు తెలీదు. రక్షణను గురించి తెలుసుకున్న తరువాత ఎంతో భక్తిగా మేము జీవించాము. లోకమంటే ఏమో అస్సలు మాకు తెలీదు. మాకు వివాహమైన తరువాతనే లోకమంటే ఏదో మాకు అర్థమయ్యేదని అంత జాగ్రత్తగా ఆ తల్లిదండ్రులు వారిని పెంచారు. అందుకే బైబిల్ చెప్తాది, బాలుడు నడవలసిన త్రోవలో వాడిని నడిపించండి, వాడు పెద్దవాడైనప్పటికీ ఆ మార్గం నుండి వాడు తొలగిపోడంటాడు. కాబట్టి ప్రతి తల్లి తండ్రి బాధ్యత తీసుకోవాల్సింది ఏమిటంటే పిల్లల్ని పెంచే విషయంలో భక్తిగా పెంచాల. వాళ్ళను లేనిపోని డెకరేషన్ అంతా చేసి, లేనిపోని ఆకర్షణీయమైన దుస్తులు ధరింపచేసి, రేపు ఉదయాన్న మా పిల్లలు ఇట్లయిపోయినారు అట్లయిపోయినారు అని బాధపడితే ప్రయోజనం లేదు. మనము మన కోసం బతుకుతున్నాం, సమాజం కోసం బతకలేదు. మనం మన కోసమే బతుకుతున్నాం. సమాజం కొరకు మీరు బ్రతికేటట్టయితే విచిత్రమైన వస్త్రధారణ వేసుకోండి, తప్పేమీ లేదు. దేవుని పిల్లలు మీరు మీ కొరకే బతుకుతున్నారు. కాబట్టి చాలా సింపుల్, చాలా సింపుల్, చాలా సింపుల్. మీరు కానీ మీ జీవన విధానం కానీ మీ పిల్లల్ని పెంచు విషయంలో కానీ ఎక్కడ ఆర్భాటం అన్నది కనిపించకూడదు. ఎందుకంటే బైబిల్ చెప్తాది, లోకము దాని ఆశ నాశనమైపోతుంది, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము జీవించు. నిన్ను ఒక పురుషుడు అదే పనిగా చూసేటట్టు నువ్వు తయారు కాకూడదు. ఓ స్త్రీ అదే పనిగా నిన్ను చూసేటట్టు నువ్వు తయారు కాకూడదు. మన పిల్లలు పెద్దవాళ్ళైనప్పటికీ ఆ మార్గం నుండి తొలగిపోకుండా ఉండటానికి తల్లి తండ్రి చాలా జాగ్రత్త తీసుకోవాలి.
తల్లి లేక తండ్రి ఆడపిల్లల మీద పెత్తనం ఉండాలి, తల్లి మగపిల్లల మీద పెత్తనం ఉండాలి. బాగా గమనించాలి. ఎప్పుడు తల్లి మగబిడ్డను గద్దించడం ప్రారంభిస్తాదో వాడు సరిచేయబడతాడు. తల్లి ఆడబిడ్డని చాలా సున్నితంగా పెంచుకుంటుంది, తప్పు చేసినా కడుపులో దాచుకుంటుంది. మీ నాయనకి చెప్పని ఈసారి ఇంకోసారి చేయొద్దంటుంది. తండ్రి ఎప్పుడు ఆడపిల్లల మీద ఒక కన్నేసి ఉండాలి, వీళ్ళ పరిస్థితి ఏమేనని. అప్పుడే కుటుంబం చక్కబడుతుంది. మీ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేంతవరకు ఏ విధమైనటువంటి అపనింద మీకు రానివ్వకుండా జాగ్రత్తగా వాళ్ళు ప్రవర్తిస్తారు. ఒక తండ్రిగా నేను సంఘంలో కుటుంబాలకు చెప్పవలసిన సమాచారాలు చెప్తున్నాను. మన బిడ్డలు చెడిపోయిన తరువాత ఏడిస్తే లాభం లేదు. మన బిడ్డలు ఒకవేళ ఏ ఆత్మీయతలో లేకపోయిన తరువాత ఏడిస్తే ప్రయోజనం లేదు. మీ ప్రవర్తన కూడా చాలా బాగుండాలి, పిల్లలు ఎదుట మంచిగా ఉండాలి. ఫిలేమోను పత్రికలో 4వ వచనాన్ని చెప్తాను. పౌలు గారు ఈ ఫిలేమోనుకు రాస్తూ, నీ ప్రేమను గూర్చి ప్రభు అయిన యేసు ఎడలన సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చి నేను విని అని అంటున్నాడు. నేను విని అని. ఈ రోజున సంఘంలోకి వస్తున్నటువంటి మనల్ని గూర్చి ఎవరు ఏం వింటున్నారు? నన్ను గూర్చి ప్రజలు ఏం వింటున్నారు? నిన్ను గూర్చి ప్రజలు ఏం వింటున్నారు? బాగా గమనించాలి. చాలామంది ఏమంటారు తెలుసా? ఎవరేమనుకుంటే నాకేముందయ్యా, నా ఇష్టం అని అంటారు. అది మంచి మాటే. నువ్వు దేవుని లేకి రాకముందు ఆ మాట మాట్లాడితే అర్థం ఉంది. ప్రభులేకి వచ్చిన తరువాత ఎవరేమనుకుంటే నాకేమి అనే మాట మాట్లాడకూడదు. ఎందుకంటే బైబిల్ చెప్తారు, మిమ్మును బట్టియే కదా నా నామము అన్యుల మధ్య దూషించబడుతున్నది అని అంటారు. మనల్ని బట్టి దేవుని యొక్క నామము దూషించబడకూడదు. ప్రభు పిల్లలు బాగా గమనించాలి. ఎందుకంటే ఈరోజైనా రేపైనా మంచివారుగా జీవించిన, చెడ్డవారుగా జీవించిన మన మరణం తరువాత దేవుడు అనే స్థలానికి మనం వెళ్ళి నిలబడాలి. ఎందుకంటే తీర్పు కొరకు వెళ్ళాలి, ఆయన దగ్గరికే వెళ్ళాలి. ఇంకా వేరే మార్గం అంటూ ఏదీ లేదు. కాబట్టి ఈ రోజున ప్రతి వారు ఆలోచించాల్సింది, నేను దేవుని లేక వచ్చాను, నేను దేవునికి తగినట్టుగా జీవించాలి.
నా గురించి ప్రజలు ఎలాగ వినాలంటే నాలో ఉన్న ప్రేమను గూర్చి వారు వినాలి. తరువాత విశ్వాసమును గూర్చి, ప్రభునందు నాకు కలిగున్న ఆ పరిపూర్ణమైన విశ్వాసమును గూర్చి వినాలి. నీ గురించి ఒకవేళ ఎవరైనా చెడుగా విని నీకొచ్చి ఫలానా వాళ్ళు నిన్ను గూర్చి ఈ రీతిగా అంటున్నారంటే, వాడెవడు నా గురించి మాట్లాడటానికి, అస్సలు వాడేంది నేనేంది దయచేసి అనకూడదు. ఫలానా వాడు నీ గురించి చెడుగా మాట్లాడుతున్నాడంటే ఏ విషయంలో నేను తప్పు చేస్తున్నానని మనం తెలుసుకొని ఆ తప్పును సరిచేసుకోవడం చాలా మంచిది. మనల్ని గూర్చి ఎదుటివాడు ఎప్పుడు దేన్ని గూర్చి వినాలంటే, ఫలానా విశ్వాసి, ఫలానా భాస్కర్ గారు చాలా ప్రేమ కలిగిన వాడు, ఫలానా భాస్కర్ గారు ప్రభునందు చాలా విశ్వాసము కలిగినటువంటి వాడు అని వినాలి. దయచేసి ఈ మాట మర్చిపోకూడదు. నిన్ను గూర్చి వేరే వదంతి రాకూడదు. నీ కుటుంబాన్ని గూర్చి వేరే వదంతి రాకూడదు. అంత జాగ్రత్తగా, అంత గుట్టుగా మనము పెరగాలి. దేవునిలో ఉన్నాం కాబట్టి. దేవుని అద్భుతమైన కృప, దేవుని వాగ్దానం ఏమిటంటే, చూడండి, ప్రభు అంటాడు, చూడు నా అరచేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నాను అని అంటాడు. మీ అరచేతిని ఒకసారి చూడండి, మీరు మీ అరచేతిని ఒకసారి చూడండి. బైబిల్ అంటాది, మీరు పుట్టినప్పుడు ఆ గిర్రెలు ఎలాగున్నాయో చనిపోయేటంత వరకు అరచేతిలో గిర్రెలు అలాగే ఉంటాయి. అవి చూడండి, శరీరంలో చాలా అవయవాలు అరిగిపోతూ ఉంటాయి. వినికిడి తగ్గిపోతుంది, చూపు తగ్గిపోతుంది, గుండెలో బలం తగ్గిపోతుంది, మోకాళ్లలో బలం తగ్గిపోతుంది, జీర్ణాశయం యొక్క శక్తి తగ్గిపోతుంది, ఈ చేతుల్లో కూడా బలం తగ్గిపోతుంది, అన్నీ అరిగిపోతూ ఉంటాయి. అయితే అరిగి తరిగిపోయే ఈ శరీరంలో అరగనివి ఈ చేతులతో ఎన్నో పనులు చేస్తాం. ఆడబిడ్డలైతే బట్టలు ఉతుకుతారు, అంట్లు తోముతారు, రోజు దుద్ది దుద్ది కడుగుతారు. కానీ ఇవి అరగవు. ప్రభువు చెప్పిన మాట ఏమిటంటే, చూడు నా అరచేతిలో నిన్ను చెక్కుకొన్నాను అని. దాని అర్థం ఏమిటంటే, ప్రభు నీ జీవితంలో ఏది కూడా అరగకుండా తరగకుండా అంత జాగ్రత్తగా మనల్ని భద్రం చేసి పెట్టుకుంటాడు ఆయన.
అంత జాగ్రత్తగా మనల్ని భద్రం చేసి ఉంచుకుంటాడు ఆయన. నన్ను బాగా గమనించాలి. ఎప్పుడంటే ఆయనకు తగినట్టుగా మనము జీవించినప్పుడు, ఆయనకు తగినట్టుగా మనం ప్రవర్తించినప్పుడు. నన్ను, నా కుటుంబాన్ని కూడా దయచేసి వ్యక్తిగతంగా ఆలోచించండి. నేను ఆయన చేతిలో ఉన్నానా? ఆయన చేతిలో ఎప్పుడు నేను లేనో వెంటనే సాతానుడు మనల్ని వాని చేతులకి తీసుకోవడం ప్రారంభిస్తాడు. వాని చేతులు ఎప్పుడు మలినముతో కూడినవి. ప్రభు చేతులు ఎప్పుడు రక్త సిక్తమై ఉన్నాయి. ఆ రక్తము మనల్ని కడిగి పవిత్రపరుస్తుంది. కాబట్టి ప్రభు చేతిలో మనమున్నాం. ప్రభు చేతిలో ఉన్న మనం ప్రభు రక్తంతో ఎప్పుడు కడగబడుతూ పవిత్రపరచబడుతూ దేవునికి ఇష్టంగా జీవించే వ్యక్తులుగా ఉంటారు. ప్రభువు చేతిలో మనం లేకపోతే నన్ను గమనించాలి, సాతానుడి చేతిలోకి వెళ్ళిపోతాం. వనిష్టంగా మనల్ని పాడు చేయడం ప్రారంభిస్తాడు. వనిష్టంగా మన జీవితాల్ని నాశనం చేయడం ప్రారంభిస్తాడు. కాబట్టి దేవుని పిల్లలైన మీకు నా మనవి, ప్రభు సన్నిధానంలోకి వచ్చిన తరువాత ఒక్కటెప్పుడు గమనించండి, నన్ను గూర్చి ఏమనుకుంటున్నారు అనే ప్రశ్న మనకు అవసరం. యేసు ప్రభుల వారు కూడా ఈ మాట శిష్యులను అడిగారు. నన్ను గూర్చి ఏమనుకుంటున్నారు అని శిష్యుల్ని అడిగితే వాళ్ళల్లో ఏదో చెప్పారు. కానీ పేతురు అంటున్నారు, నీవు సజీవుడవైన దేవుని కుమారుడివి అని చెప్పాడు. ఆయన మాట చెప్పినప్పుడు ప్రభువు చాలా సంతోషించాడు. నీ ఒక్కడివే ఈ సమాచారం తెలుసుకున్నావని చెప్పాడు. నీవు సజీవుడవైన దేవుని కుమారుడని. కాబట్టి ప్రభువే నన్ను గూర్చి అనుకుంటున్నారు ప్రజలు అని అడిగినప్పుడు ఆయన రక్తంతో కడగబడి ఆయన కుటుంబంలో ఉన్నటువంటి మనల్ని గూర్చి ప్రజలు ఏమనుకుంటున్నారో అనే ఆలోచన చాలా అవసరం. చాలామంది వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, వ్యవహరిస్తూ ఉంటారు. ఒకరి దగ్గర ఒక విధంగా, మరొకరి దగ్గర ఇంకొక విధంగా కపటంతో బ్రతుకుతూ ఉంటారు. దయచేసి అవన్నీ మానుకోవాలి. మనం ఎలాగ ఉండాలంటే ఎప్పటికీ ఒకేలాగా ఉండాలి. ఎప్పటికీ ఒకేలాగా ఉంటూ మనం మనల్ని గురించి అందరూ చెప్పుకోవలసిన మాట ఏమిటంటే, ఆయన చాలా ప్రేమ కలిగిన వాడు, ఆ అక్క చాలా ప్రేమ కలిగింది, ఆ తమ్ముడు చాలా ప్రేమ కలిగిన వాడు, ఆ చెల్లి చాలా ప్రేమ కలిగింది అని అందరూ చెప్పుకునేటట్టుగా మంచి ప్రేమని మనలో నుండి ఇతరులు చూడాలి, వినాలి.
రెండవది, ప్రభునందు మన విశ్వాసము కూడా చాలా దృఢంగా ఉండాలి. మందిరానికి వచ్చినప్పుడే కాదు. ఈరోజు నేను తిరుపతి నుండి వచ్చేటప్పుడు సిటిఎం దగ్గర స్కూటర్లో ఇద్దరు పిల్లలు పోతా ఉన్నారు. వాడిని నేను ఎక్కడో చూశానని చెప్పి ఆ ముందుకు కొంచెం ఎక్కువ స్పీడ్గా వచ్చి వెనక్కి చూస్తే మన చర్చి పిల్లోడే, సిటిఎం మన చర్చి పిల్లోడు అక్కడ ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టుకొని వస్తా ఉన్నాడు, చలికి ఇట్లా ఊదురుకుంటా. నేను అనుకున్నా ఏందిరా వీడు ఇట్లా అనని. దయచేసి బాగా వినాలి. వీళ్ళు విశ్వాసులు ఎలాగైతారు? వీరిలో విశ్వాసము ఎలాగుంటుంది? ఈ రెండు పడవల మీద ప్రయాణం లేక రెండు ఆలోచనలు కలిగిన జీవితం దేవునికి ఇష్టం లేదు. మనకు రెండు ఆలోచనలు ఉండకూడదు. మనకు రెండింటి మీద దృష్టి ఉండకూడదు, ఏదో ఒక దాని మీద. దయచేసి గమనించాల్సింది, నేను అప్పుడప్పుడు అడిగి కనుక్కుంటాను విశ్వాసుల్ని. గణేష్ పండుగ వచ్చినప్పుడు ఎవరురా మీ ఊర్లో డ్యాన్స్ లేసిందని చిన్నపిల్లల్ని అడిగితే మొత్తం స్టోరీ అంతా చెప్పేస్తారు. నాయన వాడేసా, వీడేసా, ఆమేసా, ఈమేసానని. నా మతి నాశనం అయిపోతుంది. మనుషులా ఇల్లు యేసుప్రభుని నమ్ముకొని ఈ పనులా చేసేది అని గణేష్ ముందర డ్యాన్స్ ఎట్లొస్తుందిరా మీకు? దయచేసి వినాలి. ఇట్లా చాలా మంది అడుగుతూ ఉంటాను. పల్లె నుండి వచ్చే వాళ్ళని గట్టిగా అడుగుతాను. టౌన్లో ఉండే వాళ్ళ సంగతి నాకంత తెలియదు. పల్లెల నుండి అంత దూరం నుండి భక్తిగా ఎక్కడికి వచ్చి మరి ఇంకొక మార్గాన్ని మనం అనుసరిస్తే ఎంత విచారం చూడండి. దేవుని చేతుల్లో నుండి మనం దయ్యపు చేతుల్లోకి వెళ్ళిపోతాం. దయ్యం ఇంకా నాశనమే చేస్తాడు. నేను ఇంకో చిన్న మాట అడుగుతాను. టపాకాయల పండుగ వచ్చింది కదా, ఎంతమంది మీరు టపాకాయలు కాల్చినారు? నిజాయితీగా చేయి పైకి ఎత్తండి. ఎత్తండి. వరలక్ష్మి డబ్బు ఇవ్వకపోతే కూతురెట్ట కాలుస్తుంది? భవిష్యు చూడు, ఈట ఈ టపాకాయలు కొడతాడు, ఇంటికాడ ఆ టపాకాయలు. చిన్న బిడ్డ చూడండి. దయచేసి ఇవన్నీ కూడాను అసహ్యం కదా. మన దేవుడు మిమ్మల్ని చూసి దుఃఖపడ్డా, నా బిడ్డలు ఎంత దరిద్రంగా ప్రవర్తిస్తున్నారేమి అని అనుకోడా. మీ ఇంట్లో మీ తండ్రి ఉన్నాడు, మీరు తండ్రికి పిల్లలు. మీ పక్కింట్లో, మీ ఇంట్లో అంత జరుగుబాటు లేదు, మీ పక్కింట్లో బిర్యానీ చేసినాడు. ఆ ఇంటికి పోయి అంటే అంత బిర్యానీ పెట్టు అంటావా? అయ్యో బిడ్డ వచ్చాడని ఆమె అంత పెడతాది. పెడితే వాడు ఇంట్లోకి పరిగెత్తుకొని వచ్చి తింటా ఉంటాడు. వాళ్ళమ్మ అడుగుతుంది, ఏడిదిరా పక్కింటి ఆంటీ పెట్టింది అని.
ఆంటీ పెట్టిందా నువ్వు అడిగితివా అంటాడు. అంటే వాడంటాడు, నేనే అడిగి తినేనని. వెంటనే అమ్మంటది, ఏమంటే ఇట్లరా, వీడు పక్కింటికి పోయి బిర్యానీ అడక్కొచ్చినాడు అంటే వాళ్ళ నాయన ఊరికే ఉంటాడా? కుక్కను కొట్టినట్టు కొడతాడు. కుక్కను కొట్టినట్లు, రే నేను ఎంత కష్టపడి మిమ్మల్ని సాగితే పక్కింటికి పోయి అడుక్కుంటావా, నువ్వేం అడుక్కునేవని కొడుకానని చెప్పి భయంకరంగా కొడతాడు. దేవుని శిక్ష మన మీదకి అప్పుడప్పుడు రావటానికి కారణం ఏమిటంటే ఇలాంటి పొరపాట్లే, ఇలాంటి తప్పితాలే. మనం అడిగింది దేవుడు చేయలేదు అంటే దాని అర్థం ఏమిటంటే ఇలాంటి తప్పితాలే మనం చేస్తూ ఉంటాం. దయచేసి గ్రామంలో కానీ పట్టణంలో కానీ 10 మంది ముందు నువ్వు ఎలాగా కనిపించాలంటే మీరు మంచి ప్రేమ కలిగిన బిడ్డలుగా, ప్రభునందు మంచి విశ్వాసం కలిగిన బిడ్డలుగా మీరు ఉండాలి. మీరంటారు, మేము అసలు మా ఊర్లో కాల్చలే, మా ఎక్కువ ఊరికి పోతేమే ఆడగాలిస్తే అనని. పాపాత్ములారా, ఆడగాల్చినా అంతే, ఏడగాల్చినా అంతే. చాలామంది తలకాయలు దించుకుంటా ఉన్నారు. అంటే నేను చెప్పింది నిజమేనన్నమాట. ఏడగాల్సలే, అక్కింటికి పోతిమి, బావింటికి పోతిమి, వాళ్ళు సొరసొర అట్లా పట్టుకొని తిప్పు, నీకు సెల్ఫీ తీస్తానంటే పట్టుకొని ఇట్లా తిప్పుతా ఉంటే సెల్ఫీ తీసినారు, పోతారు. సెల్ఫీను మీరు అందరూ పోతారు. దయచేసి విశ్వాసం అనేది చాలా గొప్పది.